నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల ఒక కువైటీ యువకుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత తన యొక్క భార్యతో బాగా సాఫీగా అయితే కాపురం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళిద్దరి మధ్య గొడవ రావడంతో అయితే వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవడం జరిగింది. విడాకులు తీసుకునేటప్పుడు ఆ యొక్క కువైటీ మహిళ ఎవరైతే ఉందో, నీకు ఇంకా జన్మలో పెళ్లి కాదని చెప్పేసి ఆమె సవాలు విసిరింది. ఎవరు నిన్ను పెళ్లి చేసుకోరని చెప్పేసి, నేను కాబట్టి నీతో ఇన్ని రోజులైనా నేను పెళ్లి చేసుకొని సంసారం చేశానని చెప్పి ఆ యొక్క కువైటీ యువకుడికి తెలిపింది. ఆ యొక్క 28 ఏళ్ల కువైటీ యువకుడు ఎవరైతే ఉన్నాడో తన యొక్క భార్య చేసిన సవాల్ను అతనైతే సీరియస్ గా తీసుకోవడం జరిగింది. దీంతో కువైట్లోని 28 ఏళ్ల కువైటీ యువకుడు తనను పెళ్లి చేసుకునేందుకు ఒకరు కాదు నలుగురు ఉన్నాడని చెప్పి నిరూపించాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. అంతేకాదు, అతనికి నలుగురు స్త్రీలు పెళ్లి చేసుకునేందుకు దొరికారని చెప్పి వివాహమైన చాలా నెలల తర్వాత అతని భార్య అతనిని విడిచిపెట్టిన తర్వాత ఆ యొక్క యువకుడు నలుగురు మహిళలను వివాహం చేసుకున్నాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అతడిని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ రారు అని చెప్పిన ఆ యొక్క మహిళకు పెద్ద షాక్ ఇచ్చాడని చెప్పి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ యొక్క పెళ్లి గురించి చర్చ నడుస్తూ ఉంది. అలాగే వరుడు భారీ వివాహాన్ని నిర్వహించాడని చెప్పి, అలాగే వాళ్ళ యొక్క హనీమూన్ కోసం కూడా పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తూ ఉన్నట్లు తన భార్యకు తెలిసేలా, అలాగే కువైట్ సమాజానికి తెలిసేలా అయితే వివాహం చేసుకున్నాడు. అలాగే కువైట్లోని షరియా చట్టం ప్రకారం అనుమతించబడిన నలుగురు మహిళలను వివాహం చేసుకున్నానని చెప్పి, దీంతో తన భార్య పైన నేను ప్రతీకారం తీర్చుకున్నానని చెప్పి ఆ యొక్క కువైటీ యువకుడు తెలిపినట్లయితే స్థానిక మీడియాలో కథనం వచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా ఈ యొక్క ఫోటోలు అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.